క్లారిటీ బాగుంది.
ఆర్టీసీ ఉద్యోగులందరికీ నా నమస్కారం. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈరోజు మనకు ఒక స్పెషల్ డే. గత 3 సంవత్సరాల నుంచి రాఖీ అనేది మన కార్పొరేషన్లో ఒక ప్రత్యేక అనుభవాన్ని సంతరించుకుంటుంది. మనకి ఏంటంటే గత 3 సంవత్సరాల నుంచి మనకి సంవత్సరం మొత్తంలో అత్యధిక ఆదాయం సంపాదించే దినంగా దీన్ని మనము కన్సిడర్ చేసుకుంటున్నాము. సో అదేవిధంగా మన మేనేజ్మెంట్ చెప్పడంతో మన రీజనల్ మేనేజర్ గారు మేమంతా ఒక చిన్నగా మెసేజ్ పెట్టాము. తెలుసు రాఖీ పండగ పెద్ద పండగ, అన్నా చెల్లెళ్ళ బంధం పండగ ఇంట్లో చేసుకోవాలని, కానీ మన ఎంప్లాయీస్ తప్పదు. మనం ఏంటంటే మనం ఒకరం డ్యూటీకి వస్తే ఒక 50 మెంబర్స్ అక్కా చెల్లెళ్ళని రాఖీలకు పంపించిన వాళ్ళం అవుతాం.
కనబడతలేదు సరిగా లేదు, తప్పు పెట్టిరు వీళ్ళు. లైటా?
ఆలోచించి ఖచ్చితంగా మనమంతా ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందాము, ఎవరైనా మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇక్కడికే వచ్చి రాఖీ కడతారు అన్న ఉద్దేశంతో అందరూ ఒక్క చిన్న పిలుపుతో
ఏ ప్రెస్ పేరు?
సోదరులుగా భావించి మరి మన బస్ స్టేషన్లలో, మన డిపోలలో మన తోటి ఎంప్లాయీస్కి, సూపర్వైజర్స్కి రాఖీలు కట్టుతున్న మన సోదరిమణులకి మరొకసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరి తరపున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు మీ అందరి సమక్షంలో ఇక్కడ రాఖీ పండుగ జరుపుకుంటున్నాము. అందరూ రండి. ఒకసారి మీరు ఈ ఆడబిడ్డకి జన్మనిచ్చడంలో తోడ్పడింది సంజ అని ఒక తల్లికి నిండు నెలలు తోటి ఆమె జర్నీ చేస్తూ మన గద్వాల టు వనపర్తి బస్సులో పురుడు పోసుకుంది. వాళ్ళకి ఎండి గారు ప్రత్యేకంగా ఫోన్ చేసి అప్రిసియేషన్ చెప్పారు, కంగ్రాచులేషన్ చెప్పారు. వాళ్ళని రేపు ఎండి గారు ఆఫీస్కి పంపించి ఘన సన్మానం చేయబోతున్నారు. అదే బస్సులో ఒక నర్సు కూడా తోడ్పాటు చేస్తుంది. సో కేవలం విధి నిర్వహణే కాకుండా విధి నిర్వహణలో ఇలాంటి దైవ కార్యాలకి, పుణ్యకార్యాలకి కూడా ఆజ్యం పోస్తున్న మన మహిళా సోదరి మనకి గొప్ప పెద్దగా చప్పట్లు. సో ఇలా ఇదే కాకుండా ఒకవేళ హఠాత్తుగా ఏదైనా ప్రాబ్లం వచ్చినా దగ్గరున్న హాస్పిటల్స్ తీసుకెళ్లే మన డ్రైవర్లకి మన బస్సులోనే వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ తెలుసు. రాఖీ పండుగ అంటే ఎంత మనకి ముఖ్యమైన పండుగ. మీరందరూ కూడా సోదరులకి రాఖీ కట్టడానికి వెళ్ళాలి. కానీ మనకి పండగ ఎప్పుడు? పండగ ఎప్పుడు మనకి బాగా మన ప్యాసింజర్స్ ట్రావెల్ చేస్తున్నప్పుడు, మనకి బాగా ఆదాయం వచ్చినప్పుడు మనకి పండగ. కాబట్టి ఒక చిన్న కాల్ ఇచ్చాము, ఈసారి రాఖీ పండగ మన దగ్గరే అని. దానికి నిజంగా అనూహ్య స్పందనతోటి మన లేడీ ఎంప్లాయీస్ అందరూ, ఎస్పెషల్లీ కండక్టర్స్, సూపర్వైజర్స్ అందరూ కూడా ఈసారి రాఖీ మన సోదరులతోటే. అంటే ఎవరు?
మన డ్రైవర్లు, మన సూపర్వైజర్లు, మన స్టాఫ్, మన కండక్టర్లు, వీళ్ళందరితోటే మా రాఖీ పండుగ. వీళ్ళే మా సోదరులు, మా రక్షణకి వీళ్ళే మా సోదరులు అని మీ మార్నింగ్ నుంచి కూడా అన్ని డిపోలలో, మహబూబ్ నగర్ రీజియన్లోని అన్ని డిపోలలో సోదరిమణులు వచ్చి సోదరులకి, కండక్టర్లకి, డ్రైవర్లకి, సూపర్వైజర్లకి, డిఎంలకి రాఖీ కట్టి సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటే నిజంగా చాలా గర్వంగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది.
పెట్టండి పెట్టండి. కొంచెం చేయి పైకి లేపండి, లేపు లేపు పైకి. కట్టు కట్టు. కనపడలేదమ్మా.
ఇలా వచ్చి శివరాజ్, శివరాజ్ వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చి, ఇలా ఇటు వచ్చి. మీరు ఇలా ఇటు వచ్చి.
పెట్టమ్మా, స్వీట్ పెట్టి ఇక. ఇటు చూడు, ఇటు చూడు. తిని. రైట్, ఒకరు ముందుకు రండి. సేమ్ అమ్మ. కొంచెం పైకి లేపన్న చెయ్యి అమ్మ, కొంచెం పైకి లేపు. ఒక్క నిమిషం. ఆగు ఆగు ఆగమ్మా, ఆగు. చెయ్యి పైకి లేపమ్మా.
ఒక స్వీట్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. కట్టండి. ఏడు వచ్చిందా అమ్మ? ఒక్కరు కట్టండి అమ్మ. Madam madam.
బరువు ఎక్కువైపోతుంది సార్.